హలో హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు zigzagmachine మీద చీరకి ఫాల్ ఎలా కుట్టుకోవాలి, అలాగే చీరకి అంచులు ఎలా కుట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చీర ఫాల్ కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, అలాగే అంచులు కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఈ రెండింటికి ఎలాంటి పాదాలు వాడుకోవాలి, పాదాలు ఎలా మార్చుకోవాలి, ఈ విషయాల గురించి మీకు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. స్టార్టింగ్ అవుదాము జిగ్జాగ్ తోటి అని అనుకునే వాళ్ళ కోసము, బిగినర్స్ కోసము ఈ వీడియో నేను చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూస్తే మీరు ఆటోమేటిక్గా చీర అంచులు కానీ చీర ఫాల్ కానీ మీరే కుట్టుకుంటారు. ఈ చీరకు ఫస్ట్ ఫస్ట్ మీరు కోజింగ్లు కట్ చేసుకోవాలి. చీరకు సరిపోయే ఫాల్ని తీసుకోండి, అలాగే దారం, అలాగే బాబిన్ పోసుకోండి. ఈ విధంగా ఈ దారాన్ని ఈ నీడిల్ దగ్గరికి ఎలా తీసుకురావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, దారాన్ని ఇక్కడ హోల్డ్ చేసుకోండి. ఇక్కడ హోల్డ్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఇక్కడ టూ హోల్స్ ఉన్నటువంటి హోల్డర్ ఒకటి ఇచ్చారు చూడండి. ఇక్కడ పై హోల్లో నుంచి అయినా పర్వాలేదు, కింద హోల్లో నుంచి అయినా పర్వాలేదు. దారాన్ని ఈ విధంగా హోల్లో నుంచి ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి తీసుకోండి. ఓకే, తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ స్టీల్ బిళ్ళలు, ఇక్కడ ఈ బిళ్ళల్లో నుంచి దారాన్ని ఈ విధంగా ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇక్కడ స్ప్రింగ్ ఉంటుంది, ఈ స్ప్రింగ్కు తగిలించండి. ఇట్లా ఇట్లా చూడండి, ఇట్లా యాక్షన్ ఉండాలి. ఇక్కడ చూసారా, ఇది థ్రెడ్ లిఫ్టర్. ఇది ఈ దారాన్ని తీసుకొని థ్రెడ్ లిఫ్టర్కి ఇవ్వాలి. ఈ బాబినీని బాబిన్ కేసులో కూర్చోబెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఈ బాబిన్ కేసులో ఈ విధంగా దారాన్ని ఈ కటింగ్లో నుంచి తీసుకొని ఇక్కడ ఈ బ్లేడ్ కింద నుంచి లాగండి, వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ హుక్ ఉంటుంది చూడండి, ఈ హుక్లో నుంచి ఇలా తీసుకోండి, కింద షెటిల్లో కూర్చోబెడదాం. ఓకే, ఇప్పుడు ముందుగా మనము చీర అంచు కొడదామండి. చీర అంచు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూని లూజ్ చేసుకొని ఇక్కడ ఉన్న ఈ పాయింట్ని, ఇప్పుడు ఇది మూడు మీద ఉంది, మూడున్నర పెట్టుకోండి. మూడున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఈ స్క్రూని ఈ స్క్రూని లూజ్ చేసి మూడున్నర పెట్టుకోండి. మూడున్నర పెట్టి ఈ కింద స్క్రూని టైట్ చేసేసేయండి. ఇది వచ్చేసి ఒకటిన్నర పెట్టుకోండి. శారీ అంచు stitching చేయాలి అంటే ఈ పాదాన్ని వేసుకోవాలి.
శారీ అంచు కుట్టేటప్పుడు చూడండి, ముందు ఈ విధంగా చిన్నగా మడత వేసుకోండి. బిగినర్స్ కోసం చెప్తున్నానండి, మీరు రోజు కుట్టే వాళ్ళైతే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది కాబట్టి మీకు ఇబ్బంది లేదు. బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఈ విధంగా మడత పెట్టేసి పాదం కింద పెట్టుకోండి. పాదం కింద పెట్టుకొని ఈ విధంగా నీడిల్ని కిందకు దించేసి అంచు కుట్టేటప్పుడు రన్నింగ్లో ఎడ్జ్ని ఈ పాదంలో పెడితే దానికై అదే మడత వేసుకుంటూ కుట్టుకుంటూ వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా పాదంలోకి ఎక్కించాలి. ఈ విధంగా పాదంలోకి ఎక్కిస్తే ఈ అంచు దానికదే మడత పెట్టుకుంటూ కుట్టుకుంటూ వస్తుంది. ఓకే, చూడండి, ఇది కుట్టేటప్పుడు ఇది లాగద్దండి. లాగితే మీకు చివరికి వచ్చేసరికి చాలా కోచింగ్ వచ్చిద్ది, ఇబ్బంది పడతారు. కొంచెం వెనకాల కుదిరితే చెయ్యండి, కొంచెం లైట్గా లాగినట్టుగా వెనకాల. ఓకే, చూడండి, చూస్తున్నారు కదా, stitching అంచు ఈ విధంగా కుట్టుకోవచ్చు. నేనైతే మిషన్ రిపేర్ చేయటం అన్ని రకాల మిషన్స్ రిపేర్ చేస్తానండి. మీకు కుట్లు సరిగా రాకపోయినా, దారం తెగుతున్నా, నీడిల్స్ వర్క్ వర్క్ ఇరిగిపోతున్నా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు కామెంట్ చేయండి, సొల్యూషన్ చెప్తాను. అవసరమైతే మీరు అడిగిన కామెంట్స్ తోటి నేను మరొక వీడియోతో వీడియో చేస్తాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా అంచులు కుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టొస్తుంది. ఫాల్ కుట్టేటప్పుడు ఒకటిన్నర పెట్టుకోండి. ఒకటిన్నర పెట్టుకొని ఈ కింద ఉన్న స్క్రూని టైట్ చేసుకోండి. ఒకటిన్నర మీద నిలబడిపోతుంది. ఇది ఫాల్ అండి. చూడండి, ఇక్కడ మీ చేతితోటి ఒక జాన జాన పెట్టుకొని కరెక్ట్గా మీరు ఫాల్ మొదలు పెట్టండి. ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగు వదిలిపెట్టాలి కదా, కట్టు చెంగు వదిలిపెట్టి మీరు ఫాల్ వేసుకోవాలి. ఓకే, మామూలుగా అయితే ఇది శారీ అంచులు కుట్టే పాదం అండి. నేను ఇదే పాదంతో శారీ ఫాల్స్ కూడా వేస్తాను. ఇది టూ ఇన్ వన్ పాదము. మామూలుగా అయితే దీనికి ఈ పాదం తీసేసి ఫాల్స్ కుట్టే పాదం వేరేగా ఉంటుంది, ఆ పాదం మార్చుకోవాలి. చూడండి, ఇది శారీ ఫాల్ వేసుకోవడానికి ఈ పాదాన్ని వాడాలి. ఇది టూ ఇన్ పాదము, అందువల్ల నేను ఇదే పాదాన్ని వాడుతున్నాను.
చివరిలో ఈ విధంగా మడత పెట్టండి. ఫాలు లోపలికి మడత పెట్టేసి ఈ ఎడ్జీతో ఇక్కడ కుట్టేసి ఆపేసేయండి కవర్. ఇప్పుడు కుట్టేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి, చీర ఫాలు రెండు సమానంగా రావాలి. సమానంగా రాలేదంటే చీర క్రాస్ వస్తుంది కింద, చూడటానికి అసభ్యంగా ఉంటుంది. ఓడ తీసుకోవాలంటే ఈ జిగ్జాగ్ కుట్టు ఓడ తీయలేమండి, చాలా ఇబ్బంది. అందుకని కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఫస్ట్ స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఈ విధంగా స్టడీగా పెట్టండి. ఇది కూడా ఇక్కడ ఫాలు శారీ ఇక్కడ సమానంగా చూసుకోండి. ఈ విధంగా ఈ విధంగా శారీ సమానంగా పెట్టుకొని ఇప్పుడు కుట్టేసుకోండి. దీని కింద మడత అనేది రాకూడదు. ఇలా సమానంగా చూసుకొని నీట్గా కుట్టుకుంటూ రావాలి. పైన ఫాల్ లూజ్ వచ్చిందంటే లూజ్ వచ్చిన దగ్గర చిన్న ఫోల్డింగ్ పెట్టేసేయండి. ఎట్లా చూడండి, ఈ విధంగా చిన్న ఫోల్డింగ్ పెట్టేసేయండి. ఈ విధంగా చిన్న ఫోల్డింగ్ పెడితే మీకు కరెక్ట్గా శారీకి లెవెల్ వస్తూ ఉంటుంది ఫాల్. ఓకే, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడేం రాలేదు, కరెక్ట్గానే ఉంది. మీకు ఒకవేళ ఈ ఫాల్ లూజ్ వచ్చినట్టుగా క్రాస్ వచ్చినట్టుగా కనపడితే మాత్రము ఖచ్చితంగా మీరు ఎక్కడైతే వస్తుంది అనుకుంటారో అక్కడ చిన్న ఫోల్డ్ పెట్టేసేయండి. చూడండి, ఎక్కడ కూడా క్రాస్ అనేది రాకూడదు. క్రాస్ అంటే ఎట్లా వస్తుందంటే చూడండి, వరకు మీకు శాంపిల్ చూపిస్తాను. ఇలా ఇలా లాగినట్టుగా వస్తుందండి. ఫాల్ ఒక సైడ్కి వస్తుంది, చీర ఒక సైడ్కి వచ్చింది, అలా రాకూడదు. ఓకేనా? చూడండి, క్రాస్ వచ్చినా మడతలు వచ్చినా ఈ చివరి ఫైనల్లో ఇలా రాదండి, వేరేగా వస్తుంది. అది మీరు స్వయంగా ఫీల్ అయితేనే తెలుస్తుంది, మీరు కై మీరు కుట్టుకుంటేనే మీకు అర్థమైద్ది. ఈ విధంగా స్టడీగా వస్తే ఈ విధంగా నీట్గా కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఫోల్డింగ్ అనేది రాదనమాట. ఇది మొత్తం ఇప్పుడు కుట్టిందే. ఎక్కడైనా సరే మడత కానీ క్రాస్ రావటం కానీ చూడండి, ఎక్కడైనా ఉందేమో నీట్గా చూడండి. ఓకే ఓకే ఈ విధంగా ఫాల్ కుట్టుకోవాలి, ఈ విధంగా అంచులు కుట్టుకోవాలి. Okay, thank you.